కావ్య వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతానికి ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. ఇక అప్పుడే రాజ్ అక్కడికి రావడంతో అపర్ణ, రాజ్ నువ్వు కూడా పూజలో కూర్చుని కూర్చుంది గాని వెళ్ళి పంచ కట్టుకుని రారా అని అంటుంది. దాంతో రాజ్ పంచ కట్టుకోవడానికి వెళ్తాడు. ఇక కావ్య పూజకు కావాల్సిన సామాన్లన్నీ కూడా సిద్ధం చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పైనుంచి పంచ కట్టుకుని రాజ్ వస్తూ ఉంటే రాజును చూసి గతమంతా గుర్తుకు చేసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది కావ్య. ఇక మరోవైపు రుద్రాని బుల్లి స్వరాజుని పక్కకు తీసుకువెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు కావ్యకి వెళ్ళి కంగ్రాట్స్ చెప్పరా అని అంటుంది. దాంతో స్వరాజ్ నేనెందుకు చెప్పాలి అని అడుగుతుంటే, నీకు చాక్లెట్ ఇచ్చిన ఆంటీ త్వరలోనే నీతో ఆడుకోవడానికి ఒక బుల్లి ఫ్రెండ్ని కూడా ఇవ్వబోతుంది కదా, అందుకని కంగ్రాట్స్ చెప్పాలి అని అంటున్నా అనేసరికి ఓకే ఆంటీ అని కావ్య దగ్గరికి వెళ్ళి కంగ్రాచులేషన్స్ ఆంటీ అని అంటాడు. దాంతో కావ్య నాకెందుకు చెప్తున్నావురా అని అడిగేసరికి నువ్వు కడుపుతో ఉన్నావు కదా అని అంటాడు. దాంతో కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక అక్కడే ఉన్న రాజ్ కూడా ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతాడు.